హలో ఫ్రెండ్స్, మన దగ్గర డబ్బులుంటే ఏం చేస్తాం? తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్లో జాగ్రత్తగా అయితే బ్యాంక్లో ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్కి అయితే వేస్తుంటారు. అయితే నేను ఇప్పుడు చెప్పే స్కామ్ గురించి మీరు వింటే మాత్రం ఖచ్చితంగా ఫిక్స్డ్ డిపాజిట్లో డబ్బులు కూడా సెక్యూర్ కాదా అనేది అనిపిస్తుంది. అసలు మ్యాటర్లోకి వెళ్తే ICICI bank RAJASTAN'S Kota branch. So ఆ బ్యాంక్లో అయితే ఒక స్కామ్ జరిగింది. ఆ అమ్మాయికి ఎంత డేరుంటే ఈ స్కామ్ చేస్తుంది. సో మనమైతే ఇప్పుడు ఆ స్కామ్ గురించి కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. ఈ స్కామ్ తెలుసుకునే ముందు మనం ఒక సినిమా గురించి మాట్లాడుకుందాం. అదేనండి లక్కీ భాస్కర్. సినిమా అంటేనే అది ఒక ఎంటర్టైన్మెంట్. అంటే దాంట్లో చేసినట్టుగా మనం రియాలిటీలో చేస్తే సక్సెస్ కాదు కదా, పరుంబోకులు అయిపోతాం. అంటే లక్కీ భాస్కర్లో డైరెక్టర్ ఏం చూపించాడు? హీరో ఒక బ్యాంక్లో పనిచేస్తుంటాడు. ఆ బ్యాంక్లో నుంచి కొంత అమౌంట్ని అయితే పర్సనల్ ఖర్చులకి వాడుకొని, అంటే షేర్ మార్కెట్లో పెట్టి డబ్బులు సంపాదిస్తాడు. ఎప్పుడైతే దొరుకుతాడు అంటే ఇంకా మన పని అయిపోయింది అని అనుకున్న టైంలో చప్పన ఫారెన్కి చెక్కేస్తాడు. సో ఇక్కడ ఏం చేయలేరు అనమాట. ఇక్కడ రియాలిటీలో అదే లక్కీ భాస్కర్ స్కామ్ని చేయాలని చూసింది రాజస్థాన్లో ఒక అమ్మాయి, అది కూడా ఐసిఐసిఐ బ్యాంకులో. ఆవిడ పేరు సాక్షి గుప్తా. ఆమె రిలేషన్షిప్ మేనేజర్గా అయితే ICICI బ్యాంకు రాజస్థాన్ కోటా బ్రాంచ్లో అయితే పనిచేస్తుంది. ఆవిడ ఏం చేసిందిరా అంటే 110 ఫిక్స్డ్ డిపాజిట్లు ఏవైతే ఉంటాయో ఆ ఐసిఐసిఐ బ్యాంక్లో వాళ్ళ కింద ఆ 110 అకౌంట్లు డీటెయిల్స్ ఉంటాయి కదా, మొబైల్ నెంబర్స్. ఫస్ట్ ఆ మొబైల్ నెంబర్స్ అన్నీ మార్చేసింది. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పెట్టేసింది. సో పెట్టేసి అన్ని ఓటీపీస్ వాటికి వెళ్ళేలాగా చేసుకునింది. సో చేసుకున్న తర్వాత ఆ అకౌంట్ల నుంచి 4.58 కోట్లు అయితే తీసుకొని బయట అయితే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసింది. ఆమె ఇది ఎప్పుడు నుంచి చేస్తుంది? 2020 నుంచి 2023 మధ్యలో. సో ఈ 3 ఇయర్స్ గ్యాప్లో అయితే ఈ స్కామ్ అయితే చేసింది. సో ఫైనల్గా ఏమైంది? షేర్ మార్కెట్లో పడిపోయింది, షేర్ మార్కెట్లో లాస్ అయింది. ఇప్పుడు ఆ డబ్బుల్ని రికవరీ చేయడానికి ఆమె దగ్గర డబ్బులు లేవు. ఇంకా దాని తర్వాత ఈ స్కామ్ ఎలా తెలిసిందిరా అంటే ఆ 110 అకౌంట్లు ఎవరైతే ఉన్నాయో వాటిల్లో ఒక అకౌంట్ పేరిట ఉన్న ఒక అతను వచ్చి వెరిఫికేషన్ కోసం వస్తాడు బ్యాంక్కి. సో వెరిఫికేషన్ కోసం వచ్చినప్పుడు వీళ్ళు ప్రూఫ్ చూపించాలి కదా, వీళ్ళు డబ్బులు చూపించాలి కదా. సో అక్కడ అమౌంట్ మిస్ మ్యాచ్ అయింది. సో అప్పుడు వచ్చింది బయటికి, మొత్తం తవ్వితే ఈవిడ చేసిన ఘనకార్యం అంతా బయట వచ్చింది. సో ఇప్పుడు అక్కడ మిగతా అకౌంట్లు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ అయితే భయపడ్డారు. సో భయపడిన తర్వాత అక్కడ ఆర్బీఐ అయితే ఒక కన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. సో మీ డబ్బులు ఎక్కడికి పోవు అని చెప్పింది. దాంతో పాపం అక్కడ ఇన్వెస్ట్ చేసిన కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ఇక అంత పెద్ద స్కామ్ చేసిన సాక్షి గుప్తానైతే అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా ఆ వెనకాల ఇప్పుడు ఒక్కరి వల్ల ఇంత పెద్ద స్కామ్ అయితే కాదు. సో కాబట్టి ఆ వెనకాల ఎవరున్నారు, ఎవరు ఆవిడకి హెల్ప్ చేశారు, ఈ డీటెయిల్స్ అన్నీ తొందరలోనే పోలీసులు సేకరించి ఆమెకి తగిన శిక్ష అయితే వేస్తారు. ఇక ఫైనల్గా ఒక కన్క్లూజన్ పాయింట్కి వస్తే ఎక్కడో సినిమాలో ఏదో స్కామ్ జరిగింది, ఏదో జరిగింది అని చెప్పి దాన్ని రియాలిటీలో చేస్తే పరిస్థితి ఇలానే ఉంటుంది. ఎప్పుడూ డబ్బులు అత్యాశకు పోకూడదు. సో మనం కష్టపడి మనం సంపాదించుకోవాలి, అంతేగాని ఊరికే ఎవరో ఒకరు డబ్బులు యూస్ చేసుకొని ఎదిగిపోదాం అంటే కుదరదు. సో అది మ్యాటరు. ఎవరైనా సరే కస్టమర్సు అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అది అలానే వదిలేయకుండా అప్పుడప్పుడు ఇయర్లీ వన్స్ కావచ్చు, లేకపోతే 6 మంత్స్కి ఒకసారి కావచ్చు, వెళ్ళి వెరిఫై చేసుకోండి. అదిదా మ్యాటరు. బ్యాంక్లో అమౌంట్ని ఇన్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye.